బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీవారి భక్తులకు టీటీడీ ఒక ముఖ్యమైన ప్రకటన జారీ చేసింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టికెట్ల విడుదలను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు వెల్లడించింది. ఈ నిర్ణయంతో డిసెంబర్ నెలలో స్వామివారిని దర్శించుకోవాలనుకునే భక్తులు కొత్త తేదీల కోసం వేచి చూడాల్సి ఉంటుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలకు సంబంధించిన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, శ్రీవాణి బ్రేక్ దర్శనం టికెట్ల జారీని నిలిపివేస్తున్నట్లు టీటీడీ అధికారులు తెలిపారు. కొన్ని పరిపాలనాపరమైన కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు స్పష్టం చేశారు. టికెట్ల జారీకి సంబంధించిన సవరించిన షెడ్యూల్ను త్వరలోనే ప్రకటిస్తామని భక్తులు ఈ మార్పును గమనించాలని కోరారు. మరోవైపు తిరుమల కొండపై భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేరుగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. కంపార్ట్మెంట్లలో వేచి ఉండే అవసరం లేకుండానే దర్శనం సాఫీగా సాగుతుంది. ఇక దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
లావణ్య, శ్రీవారి భక్తులకు టీటీడీ ఒక ముఖ్యమైన ప్రకటన కూడా జారీ చేసింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే వైకుంఠం ద్వారా దర్శనానికి సంబంధించిన టికెట్ విడుదలను తాత్కాలికంగా వాయిదా వేసినట్లు కూడా వెల్లడించింది. ఈ నిర్ణయంతో డిసెంబర్ నెలలో స్వామివారిని దర్శించుకోవాలనుకునే భక్తులకు కొత్త తేదీల కోసం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే శ్రీవారి భక్తులకు మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ విడుదల వాయిదా పడింది. అయితే ఇది కేవలం మూడు రోజులకు సంబంధించిన మాత్రమే. డిసెంబర్ నెలకు సంబంధించింది ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీల ప్రత్యేక ప్రవేశ దర్శనం శ్రీవాణి బ్రేక్ దర్శనం టికెట్ విడుదలను పరిపాలన కారణాలతో వాయిదా వేసినట్లు కూడా టీటీడీ ఒక ప్రకటన తెలిపింది. సవరించిన షెడ్యూల్ త్వరలో ప్రకటిస్తామని కూడా తిరుపతి తిరుమల దేవస్థానం కూడా తెలిపింది. అయితే డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై మూడు తేదీలకు సంబంధించిన ప్రత్యేక మూడు వందల రూపాయల దర్శనం శ్రీవాణి బ్రేక్ దర్శనం టికెట్ల జారీ నిలిపివేస్తుంది టీటీడీ అధికారులు తెలిపారు. కొన్ని పరిపాలన ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా వారు స్పష్టం చేశారు. అయితే మరోవైపు తిరుమల కొండపై భక్తులు రద్దీ సాధారణంగా ఉంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేరుగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. కంపార్ట్ కంపార్ట్మెంట్ లో వేచి ఉండే అవసరం లేకుండా దర్శనం సాఫీగా సాగుతుంది. నిన్న ఒక్క రోజే అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది భక్తులు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నారు. అయితే డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలో టికెట్లపై ప్రభావం పరిపాలన భావంతో ఈ నిర్ణయం టీటీడీ తీసుకుంది. త్వరలో కొత్త షెడ్యూల్ కూడా ప్రకటిస్తామని కూడా టీటీడీ కూడా వెల్లడించింది. Lavanya.
Right, thank you Madhu.